స్వామి శివానంద గారు 2022లో అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. ఆయనకి చాలామంది పద్మశ్రీ అందుకున్నారు, అది వేరే విషయం. కానీ ఆయనకి అప్పటికి 125, 126 సంవత్సరాలు. ఆయన 1896లో జన్మించారు. ఇప్పుడు 128 సంవత్సరాలు. ఈ రోజు వారణాసిలో ఆయన తుది శ్వాస విడిచారు. స్వామి శివానంద గారు నిజంగా చాలా నిరాడంబరమైనటువంటి జీవితం. ఆయనకి 6 సంవత్సరాలు ఉన్నప్పుడే ఆయన తల్లిదండ్రులు మరణించారు. ఆయన 1896లో అవిభాజ్య భారత్లో, అంటే బంగ్లాదేశ్ భారత్ కలిసి ఉన్నప్పుడు జన్మించారు. అంటే బంగ్లాదేశ్ భారత్ పాకిస్తాన్ అవేం విడిపోలేదు అప్పటికి. 1896లో అప్పుడు సిల్హోత్ అనే ఒక ప్రాంతంలో జన్మించారు. ఇప్పుడు అది బంగ్లాదేశ్లో కలిసిపోయింది. ఆయన జన్మించిన 6 సంవత్సరాలకి తల్లిదండ్రులు కోల్పోయారు. ఆ తర్వాత ఆయన ఏమొచ్చేసి పశ్చిమ బెంగాల్ కలకత్తాలోనేమొచ్చేసి ఒక ఆశ్రమంలో పెరిగారు. దాదాపు గత 50 సంవత్సరాలుగా ఆయన ప్రజలకే సేవ చేస్తున్నారు. 600 మంది కుష్ఠరోగుల్ని ఆయన నయం చేశారు. ఇది కాకుండా కొన్ని లక్షల మందికి ఆయన ఉచితంగా యోగా నేర్పించారు. భారతదేశం ఎప్పటికైనా సరే యోగా దేశంగా అవ్వాలని కంకణం కట్టుకున్నవారు స్వామి శివానంద గారు. 128 సంవత్సరాలు ఈ రోజైతే తుది శ్వాస విడిచారు. ఈయనకి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు అయితే తుది వీడ్కోలు పలికారు. అలాగే ఆయన మృతికి సంతాపం కూడా తెలిపారు. ఆయన లేని లోటు నిజంగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే 128 సంవత్సరాల వయసులో కూడా ఆయన పనులు ఆయన చేసుకుంటారు, యోగా చేస్తారు. ఆ రోజు 2022లో పద్మశ్రీ అవార్డు అందుకోవడానికి వచ్చినప్పుడు సాదా సీదాగా ఉన్నారు, చెప్పులు లేకుండా వచ్చారు. నిజంగా ఇలాంటి వారి చరిత్ర మనకు తెలియాలి. ఎందుకంటే గొప్ప వ్యక్తుల్లో ఈయన ఒకరు.